ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గీడ ఏం తాండా అది? సింగారం తాండకు ధరవత్ తోట సింగారం తాండకు వచ్చి సింగారిచ్చిపోయిండు. ఏమా మీకు తడి తప్పిన పొలాల సంగతి తెలియదు. మీరు చూసింది ఏది చెప్పండి? పొలాలు కాదు ఎండిపోయింది, మీ పార్టీ ఎండిపోయింది, మీ పార్టీ పతలు కూడా పోయే పరిస్థితికి వచ్చింది. కనుక కాలువల నీళ్ళు కాలువ లేడు. ఇవాళ కేసీఆర్ చెప్తున్నా, ఆ కాలువ దునికిపోయి ఎస్ఆర్ఎస్ కాలువ నీళ్ళు పోతున్నా లేవో. ఎవరిని బదలా చేద్దాం? మీ మాటలు నమ్మే పరిస్థితులు లేరు జనం. ఇన్నాళ్ళు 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 24 ఏళ్ళు తెలంగాణ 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 మొత్తుకుంటివి. నిన్ను నమ్మి జనం ఆగమాగమైనరు. నువ్వు మిషన్ భగీరథ నీళ్ళు రాకుండా నీళ్ళు తీయకుండా కూడా 2018లో నీకు ఓట్లు వేసింది. నేను ఓటు అడగనే అడగను, అడగనే అడగనంటివి. ఇవాళ నీకు నిలబడతాండి మోకుంటే తిమ్మాపురం దాకా ఇక్కడ చూడు మీరు ఎక్కడ ఎండిపోయినాయో పోయి సంతలో పోయి త్వరలో పోయి నేనైతే ఎండిపోయిందని. అది మిర్ర ఉందా వంపు ఉందా? అది ఏమైనా జ్ఞానం ఉందా? మిర్రమడి ఎండుతుందా వంపు మడి ఎండుతుందా? అసలు నీకు చూపెట్టిన వాళ్ళకు వరం తెలుసా, మెద్దు తెలుసా, ఆ కాలువ తెలుసా? రాజ్యాన్ని కూడా చిన్నకాలం చేద్దాం ఉపాయం చేశారు. కానీ రాజ్యం కరెక్ట్ ఉన్నది, రాజ్యం కరెక్ట్ ఉన్నది, రాజ్య పాలన కరెక్ట్ ఉన్నది, ముఖ్యమంత్రి కరెక్ట్ ఉన్నాడు, పరిపాలన కరెక్ట్ ఉన్నది, ప్రజా పరిపాలన సాగుతూ ఉంది, ప్రజల కోసం సాగుతూ ఉంది. ఇలా అక్క చెల్లెలు దీవిస్తే congress పార్టీ అధికారానికి వచ్చింది. అక్క చెల్లెల రుణం తీసుకోవడానికి 500 రూపాయల గ్యాసు తీసుకుంటే ఎమ్మడ సబ్సిడీ అలా పడుతూ ఉంది. పడుతుందా లేదా? పడుతుందా? కరెంటు అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రీ ఉచిత బిల్లు వస్తూ ఉంది. వస్తలేదా? అవునా? ఆడపిల్ల చెల్లెలు బస్సులో పోతురా లేదా? అవునా? చెప్పేది తింటావా? ఆయన ఎవరు హరీష్ రావు అంటాడు, మీరు ఉన్నకాడికి ఊడ్చుకోపోతురి, మొత్తం గచ్చికాడికి దేవకపోతురి తెలంగాణను. మీ ఆస్తులని మీ పాస్తులని మీ ఖజానెంత కనుక సరి చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమే ప్రజలు ఇప్పటికీ 10 ఏళ్ళుగా దోసుక తిన్న రాష్ట్రాన్ని, ఆ దోసుక తిన్న దాన్ని మరి సరి చేయాలంటే, ఆ దొంగలను కట్టడి చేయాలంటే, రాష్ట్ర ఖజానా పెంచుకోవాలంటే కొంత టైం పడుతుందని ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకోసమే congress పార్టీ దీవించడానికి congress పార్టీ ముఖ్యమంత్రి తన మంత్రివర్గం అందరు కూడా సమన్వయంతో బ్రహ్మాండంగా ప్రజల కోసం ఇందిరమ్మ రాజ్యం చేయడానికి ఇవాళ ఒక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయించి ఇలా భద్రాచలం లాంచ్ చేయడం జరిగింది పోయినసారి ఒక 20 రోజుల కింద. మీరు ఇలా నీళ్ళు కట్టించిరా ఓ పేదోనికి? ఇవాళ ఊర్లలో ఉన్న ఇండ్లన్నీ ఎక్కడి ఇందిరమ్మ ఇండ్లు? లేకపోతే ఆనాడు తెలుగుదేశం కట్టించింది కొద్ది గొప్ప, కానీ మీరేడ కట్టించారు? కనుక ప్రజల ఉసురు తగిలింది, ప్రజల ఉసురు తగిలింది, ఉద్యమకారుల ఉసురు తగిలింది, నమ్మినోనికి మోసం చేసిండ్రు. అందుకోసం మీకు మీ మీద నమ్మకం పోయి ప్రజలు మీకు ఓట్లు లేకుండా ఇలా ఈయనతో ఈడ ఉన్న ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేతోనే కదా మీరు బీఆర్ఎస్ టీఆర్ఎస్ తీసి బీఆర్ఎస్ అని చెప్పింది ఓ అని ఎగిరిగా ఇవాళ కూడా వచ్చిండ్రు. ఈ నుంచి వెళ్ళే నీకోసం మొదలైంది కేసీఆర్, నీకోసం మొదలైంది, నీ పతనం స్టార్ట్ అయితే ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది. ఇక నువ్వు తెలంగాణలో ఉన్న congress ప్రభుత్వం మీద నువ్వు అబాకులు చెబాకులు ఎన్ని వెళ్ళినా అవి నీకే తగులుతున్నాయి పాపం. ఎక్కడిది ఇది? ఆడు పక్క ఒక బీజేపీ ఇప్పుడు ఏమైనా సంద్ర సైడ్ అని కూడా వన్ సైడ్ అయిపోయినరు. congress పార్టీ రావాలనుకుంటారు, కేంద్రంలో కూడా congress పార్టీ అధికారం రావాలని తెలంగాణ ప్రజానికం నిండు హృదయంతో ఉన్నారు. ఇవాళ బీజేపీలో ఏమంటారు, మా గల్లీలో లేకుండా ఎవరికైనా మేము ఢిల్లీలో ఉంటామంటారు. గల్లీ లేకుండా ఢిల్లీ ఎట్టుంటారా? అవునా? అందుకోసం మరి congress పార్టీ గల్లీలో ఉంటుంది, ఢిల్లీలో ఉంటుంది. గల్లీలో గరీబుల దగ్గర ఉంటుంది, ఢిల్లీలో అడ్మినిస్ట్రేషన్లో ఉంటుంది. గల్లీలో గరీబుల దగ్గర ఉంటుంది, ఢిల్లీలో పరిపాలన దక్షత ఉన్న అక్కడ రాజ్యంలో ఉంటుంది. అక్కడి నుంచే కదా బీజేపీ 10 సంవత్సరాలల్లా ఈ ప్రజలకు ఏం చేసిందో బీజేపీ చెప్పాలి. ఇవాళ ఉపాధి హామీ కూలీలకు మన్మోహన్ సింగ్ గారు 2004లో ఆనాడున్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో చేవెళ్ల నియోజకవర్గ ఆలూరులో ఇవాళ ఇది లాంచ్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది ఉపాధి కూలీలకు. కానీ ఇవాళ పనిపాటు లేని నాడు, కొంత వెసులుబాటు ఉన్నాడు, వాళ్ళు గడ్డపార పార పట్టుకొని పోయి ఇవాళ వాళ్ళు పని చేసుకొని నెలకు ఎంతో అంత కొంత సంపాదించుకొని బీజేపీ ఏం చేసి చెప్పరి యాడనా? నిజంగా మీరు విలేకరు కూడా చెప్పారు బీజేపీ ఏం చేసిందా? నా తండ్రి అంటే మరి నేను తప్పు మాట్లాడుతున్నాను కనుక ఏం చేయలేని బీజేపీ ఎందుకు అడుగుతుంది ఓటు? ఏం చేయలేని బీజేపీ ఎందుకు అడుగుతుంది? కనుక బీజేపీ లేదు, నా భాజపా లేదు, ఏది లేదు, తవుడు లేదు, సున్నం లేదు. ఇక వీళ్ళు ఏమనుకుంటారు? ఇక్కనా వీళ్ళు ఏమనుకుంటారు? తవుడు తవుడే ముడుతుందట, పొట్టు పొట్టే ముడుతుందట. తవుడు తవుడే ముడుతుందట, పొట్టు పొట్టే ముడుతుందట. నేను తవుడైనా బీజేపీ అంటుడు, పొట్టేవనే కేసీఆర్ అంటుడు. మరి బియ్యం సంగతి ఏంది? అసలు బియ్యం తిండి పెట్టేది congress పార్టీ, అది బియ్యం విన్నారా? అందుకోసమనే మీ పరిపాలన మీ అన్ని గోవింద మంగళం అయిపోయింది. ఇక మీరు చదువుకోవాల్సిందే కేసీఆర్. Thank you.
ఏ రారి, ఏ రారా, రా రా రారి. అరే నీ నువ్వు యూత్ అధ్యక్షులు ఉంటే వెనకబడతారు పిల్ల.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.